చంద్రబాబు నాయుడు పూర్తిగా రాజ్యాంగాన్ని కాల రాస్తున్నావు.
मगर हम डायरेक्ट चंद्रबाबू नायडू को बोल रहे हैं, आपने बहुत बड़ा गलत काम किया है। आपने मुसलमानों को धोखा नहीं दिया, आपने संविधान को धोखा दिया है।
బా
आपने बाबा साहेब अंबेडकर के संविधान को कमजोर करने का काम किया है।
లోకేష్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు కాబట్టి, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అదే పని చేస్తున్నాడు కాబట్టి ముసల్మాన్లకు వ్యతిరేకంగా పనిచేసిరని మీరు అనుకుంటున్నాము, అది కాదు, బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసిరు. ఇది పెద్ద తప్పు చేసిన చంద్రబాబు నాయుడు, మీకు భవిష్యత్తు కష్టమే అని చెప్పి కూడా వార్నింగ్ ఇచ్చిండు asaduddin owaisi. నమస్తే, నేను మీ ఆనపోస్తుల వెంకటేశం. asaduddin owaisi ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒక మీటింగ్లో చంద్రబాబు నాయుడుపై విరుచుకుపడ్డాడు. వక్ఫ్ భూములకు సంబంధించినటువంటి బిల్లుకు సంబంధించి చంద్రబాబు నాయుడు మద్దతు తెలపడాన్ని నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి అసదుద్దీన్ ఓవైసీని పిలవడం జరిగింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నీవు చేసినటువంటి తప్పు ఖచ్చితంగా నీకు దెబ్బ తగులుతుందని చెప్తూ చాలా పవర్ఫుల్ ఘాటు విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు పూర్తిగా రాజ్యాంగాన్ని కాల రాస్తున్నావు, నీవు నీ పార్టీ బతుకు తెరువు కోసం ఎలా రాజ్యాంగాన్ని చట్టాలను ఉల్లంఘించేటువంటి పరిస్థితికి నీవు వచ్చినావంటే ఖచ్చితంగా నీ పైన ఒక గౌరవం ఉండేది మాకు. ముస్లింలకంతా టీడీపీకి పైన చాలా గౌరవం ఉండేది. టీడీపీ ఖచ్చితంగా ముస్లింలకు ఒక స్థానం ఇస్తుందన్న నమ్మకం ఒకటి ఉండేది. కానీ ఇలా వక్ఫ్ భూములకు సంబంధించినటువంటి చట్టానికి bjpకి సపోర్ట్ ఇచ్చినటువంటి నీవు ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి పెద్ద ఎత్తున వార్నింగే ఇచ్చాడు. నీవు చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకో, ఇలా జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాలకు రానివ్వట్లేదు. జూనియర్ ఎన్టీఆరే కాదు, లోకేష్ భవిష్యత్తును కూడా నువ్వు ఖరాబు చేస్తున్నావు అని చెప్పి కుండ బద్దలు కొట్టినటువంటి asaduddin owaisi ఇలా తెలుగు రాష్ట్రాలే కాదు దేశంలోనే ఒక చర్చనీయాంశంగా చేసిండు. తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ బైకాట్ చేసింది. తెలంగాణ చట్టాలను బైకాట్ చేసినటువంటి పరిస్థితి. వక్ఫ్ చేసినటువంటి సవరణ ఏదైతే ఉందో వక్ఫ్ భూములకు సంబంధించింది, అది పూర్తిగా తెలంగాణ బైకాట్ చేస్తే చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడం. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముస్లింలు చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా పనిచేస్తారని చెప్పి ఇవాళ చట్టాల మీద అవగాహన ఉన్న లోకేష్ని కూడా తండ్రి పాట పాడాల్సి వస్తూ ఉన్నది. పవన్ కళ్యాణ్, రామ్మోహన్ నాయుడు అందరూ కూడా అదే పాట పాడుతూ ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున వార్నింగ్ ఇచ్చిండు. ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ను కూడా ముందుకు తీసుకొచ్చిండు. జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాలకు రాణిస్తలేవు, లోకేష్ భవిష్యత్తును కూడా ఖరాబ్ చేస్తూ ఉన్నావు. ఖచ్చితంగా చెప్పకనే చెప్పిండు జూనియర్ ఎన్టీఆర్ అత్యంత పవర్ఫుల్ అని చెప్పి. ఒకసారి మీరు ఆయన వాయిస్ కూడా వినొచ్చు.
परेशान कर जो जरूर उस पार्टी में है वो कुछ नहीं कर सकते, मुझे मालूम, मजबूर है वो। मगर हम डायरेक्ट चंद्रबाबू नायडू को बोल रहे हैं, आपने बहुत बड़ा गलत काम किया है। आपने मुसलमान।
को धोखा नहीं दिया, आपने संविधान को धोखा दिया है।
బా
आपने बाबा साहेब अंबेडकर के संविधान को कमजोर करने का काम किया है। अरे कौन इख्तिदार पे रहेगा? बल्कि मैं तो चंद्रबाबू नायडू से कह रहा हूं कि आपने अपने से ज्यादा नुकसान, अपनी पार्टी से ज्यादा नुकसान आपने अपने बेटे लोकेश का मुस्तकबिल उसको खत्म कर दिया आपने, क्योंकि आपके बाद तो आपका बेटा ही आएगा ना, जूनियर एनटीआर तो नहीं आएगा।
వా
अब इतना पॉपुलर है उन्हें, मेरे को नहीं मालूम आता क्या उन्हें, आता क्या नहीं, न्यूज बनना ना ये भी। आप लोकेश को परेशान कर दिए। अरे उसका तो देख लेते, कितना तुम करेंगे, तुम हो गया ना नौ साल आंध्र प्रदेश के चीफ मिनिस्टर, पांच साल आंध्र प्रदेश के, बस है, बच्चे को देखते अपने। मगर आपने लोकेश को परेशानी में डाल दिया। मेरे भाई, सच्चाई बयान कर रहा हूं, ये वक्फ का कानून मुसलमानों से हमारी जायदादों को छीनने के लिए बनाया गया।
వెరీ క్లియర్గా చెప్పిండు. లోకేష్ భవిష్యత్తును చంద్రబాబు నాయుడు ఖరాబు చేస్తూ ఉన్నాడు. జూనియర్ ఎన్టీఆర్ను ఎట్లయినా రాణిస్తలేవు, కానీ లోకేష్ కూడా రావచ్చేది కష్టమే ఉంది. అంటే ఇండైరెక్ట్గా లోకేష్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు కాబట్టి, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అదే పని చేస్తున్నాడు కాబట్టి, మీరు ఖచ్చితంగా అంటే ముసల్మాన్ల యొక్క భవిష్యత్ ఖరాబ్ వ్యతిరేకంగా పనిచేసిరని మీరు అనుకుంటున్నాము, అది కాదు. బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసిరు. ఇది పెద్ద తప్పు చేసిన చంద్రబాబు నాయుడు, మీకు భవిష్యత్తు కష్టమే అని చెప్పి కూడా వార్నింగ్ ఇచ్చిండు. ఒకవేళ ఇండైరెక్ట్గా జూనియర్ ఎన్టీఆర్ పాపులర్ అంటే ఇండైరెక్ట్గా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు వస్తే మీ పార్టీ ఖతమవుతుంది అన్నట్టు కూడా చెప్పినట్టు లెక్క. ఇక లోకేష్ అయితే పవన్ కళ్యాణ్ కాళ్ళు వంగవాడు వంగవాడు మొక్కుతా ఉన్నాడు. మరి వాళ్ళు ఏమనుకుంటారు? అసలు టీడీపీ ఎందుకు ఇంత దిగజారుతూ ఉంది, ఎందుకు మోడీ చేసిన పనులకు సపోర్ట్లు కొడతా ఉంది, అర్థం కాని పరిస్థితి వచ్చింది. మొత్తం మీద టీడీపీకి మాత్రము ముస్లిం సపోర్ట్ ఉండే, కానీ పెద్ద ఎత్తున రాబోయే ఎన్నికల్లో గండివాడే అవకాశం అయితే వెరీ క్లియర్గా కనబడుతూ ఉంది. ఏదేమైనా మొత్తం మీద చంద్రబాబు నాయుడుకి, టీడీపీకి, నరేంద్ర మోడీకి పెద్ద ఎత్తున వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి అయితే asaduddin owaisi చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇది భవిష్యత్తులో మాత్రం ఎఫెక్ట్ పడుతుందని చెప్పాలి. Thank you.